హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది కృష్ణాష్టమి డే వ్లాగ్. అండ్ అలాగే ఇంకా మేము లక్కీ దగ్గరికి కూడా వెళ్ళాము. సో మా yashuని అయితే ఇలా గోపికలు అయితే రెడీ చేసామన్నమాట. ఎంత క్యూట్గా ఉందో కదా. అండ్ అలాగే మా వదిన వాళ్ళ పాప, మా చిన్న పాపను కూడా కృష్ణుడిలా అయితే రెడీ చేసాము. ఇద్దరికి ఫొటోస్ వీడియోస్ అయిపోయినాయి. ఇది లాస్ట్లో అనమాట. ఇంకా ఆ రోజు అయిపోయాక నెక్స్ట్ సండేనే మేము లక్కీ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యి, ఆ రోజు తుఫాన్ అని చెప్పారనమాట. 3కి స్టార్ట్ అయింది వర్షము. లక్కీగా మేము బయలుదేరినప్పుడైతే వర్షం లేదు, క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆ రోజు మేము వైజాగ్లో ట్రైన్ అయితే చేంజ్ అవ్వాలి. ఇంకా అదంతా నేను వీడియో ఏం తీయలేదు. ఎవ్రీ టైం తీసినా మీకు బోర్ కొడుతుంది కదా, ఎప్పుడు ఇదే సోది చెప్తుంది అనేసి. జస్ట్ నేను మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే ఫ్రెష్ అయిపోయి లక్కీ దగ్గరికి అయితే వచ్చేసాము హాస్టల్ దగ్గర. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. లక్కీకి అంటే బయట ఉన్న వార్డెన్స్ మైక్లో చెప్తారనమాట. సో పేరు వినపడగానే ఇంకా లక్కీ పైనుంచి అయితే వచ్చాడు. ఇంకా రాగానే వాళ్ళ డాడీ చూసి 2 మంత్స్ అయిపోయింది కదా, ఇంకా హగ్ చేసుకున్నారు. తర్వాత నేను ఇంకా హగ్ చేసుకొని ఎలా ఉన్నావు నాన్న, తర్వాత వాడే చెల్లిని ఎత్తుకున్నాడు అనమాట. ఎగ్జామ్స్ అయినాయి అంట, ఫైల్ మార్క్స్ చూపించడానికి అయితే తీసుకొచ్చాడు. సో
Thank you.
రాఖీ అయితే సో లక్కీ లేడు కదా, అందుకని నేను ఆ రాఖీ ఇంకా కుంకుమ అన్నీ తీసుకొచ్చేసాను. నేను వచ్చేసి మా అన్నయ్యకి రాఖీ ఎవ్రీ ఇయర్ కొరియర్ చేసేస్తాను, లేదంటే మా అన్నయ్యకి అయినప్పుడు వస్తాడనమాట. ఇక్కడ కుంకుమ, అక్షింతలు, రాఖీ, చెల్లి గిఫ్ట్ అన్నీ తీసుకొచ్చాను. yashu అయితే బొట్టు పెడుతుంది, ఎంత బాగా పెట్టి. ఇంకా ఇద్దరు రాఖీ అయితే కట్టేశారు అనమాట. కట్టేసి ఇంకా కాలుకి దండం పెట్టుకొని అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు. యాక్చువల్గా మేము వెళ్ళగానే yashuకి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చాడు. అంటే వాడికి ఏమన్నా కావాలంటే సో లిస్ట్ రాసి ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. చెల్లి వస్తుందని కొనేసి ఉంచానమ్మా అన్నాడు. ఇక్కడ నేనైతే ఓరియో కేక్ అయితే చేసి తీసుకెళ్ళాను. ఇంకా దేంతో అయితే చేశాను ఆ బాక్స్ అలా పట్టుకెళ్ళిపోయి అలా కట్ చేయించాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నయ్య కాళ్ళకి అయితే దండం పెడుతుంది అనమాట. ఆ రూబిక్స్ క్యూబ్ లాస్ట్ టైం పట్టుకెళ్ళాము, అది బాగాలేదని చెప్పి ఇంకోటి కొని తీసుకెళ్ళాను అనమాట. చెల్లికైతే డ్రెస్ ఇచ్చాడు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇస్తాడనమాట రాఖీ పండగకి. ఇక్కడ మధ్యాహ్నం మేమైతే మూవీకి వెళ్ళాము, వార్ 2కి వెళ్ళాము. అక్కడ వాడు ఫ్రెండ్షిప్ బ్యాండ్ జేబులో పెట్టుకున్నాడంట నాకు కడదామని. సో నాకు వద్దులేమ్మా చెల్లికి కట్టి అంటే అది కట్టించుకుంది. ఇప్పటికీ ఇంకా ఉంచుకుంది అనమాట. అన్నయ్య నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టండి, ఎంత సరదానో వాడు కూడా అలా దాచుకుని ఉంచాడు, అంటే కడదామని. నేనేమో వచ్చేసి నా చేతికున్నది వాడికి పెట్టేశాను. సో లాస్ట్ ఇయర్ నాకు పెట్టాడు అమ్మ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. ఈ ఇయర్ ఏమో yashu పెట్టింది, అది నేను లక్కీకి అయితే పెట్టేశాను. సో మూవీ అయిపోయాక ఆ పక్కనే ఐబాకో ఉంటే వెళ్ళామన్నమాట. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాము, మీరు చూసే ఉంటారు ఆ వీడియో. ఇక్కడ మొత్తం ముగ్గురు 3 ఫ్లేవర్స్ అయితే చెప్పుకున్నాము. ఇంకా అక్కడే కూర్చొని తినేసి మేము రిటర్న్ అయితే అయిపోయాము. మా ట్రైన్ అయితే 7:30కి టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదని మార్నింగే మెసేజ్ వచ్చిందనమాట. ఇంకేం చేశారంటే మా వారు వచ్చేసి బస్కి బుక్ చేశారు. మార్నింగ్ బస్ యాక్చువల్గా మేము వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బస్ బ్రేక్ డౌన్ అయింది, క్యాన్సిల్ అయిపోయిందని మెసేజ్ వచ్చింది. మేమైతే అసలు ఏం చేయాలో తెలియలేదు. అంటే యాక్చువల్గా వీకెండ్ హాలిడేస్ రావడం వల్ల ఏ బస్సు ఖాళీ లేదు, అన్నీ రిజర్వేషన్ అయిపోయి ఉన్నాయన్నమాట. సో చేసిన బస్సు కూడా ఫేక్ బస్ అని తెలిసింది. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే అది ఫేక్ బస్ అండి, ఇలాగే చాలామంది వచ్చి అడుగుతున్నారు కానీ సో ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు. ఇంకేం చేసామంటే మేము మాలాగే చాలామంది ఆ బస్ బుక్ చేసిన వాళ్ళు ఒక 5 మెంబర్స్ కలిసారనమాట. వాళ్ళు కూడా ఇంకా వైజాగ్ వెళ్ళాలని ఇంకా చూస్తుంటే అందరం కలిసి ఆటోలో విజయవాడకి గుడివాడకి మధ్యలో ఉన్న హనుమాన్ జంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మేము బుక్ చేసుకున్నాము. బస్సు వచ్చేసి 11:30కి చూపించాడు కానీ 12కి వచ్చింది. ఎలాగైతే మార్నింగ్ 6 అయిందనమాట వైజాగ్. మా వదిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము మేము. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసి మళ్ళీ అక్కడి నుంచి మా ట్రైన్ 9:30 10కి ఉంటే అది ఎక్కేసి ఆఫ్టర్నూన్ 12కి అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇలా.